రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, లేకపోతే kcr గారు, కేటీఆర్, Jagan తో కూడా ఇలాంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి అభిప్రాయాలు చెప్పినా కానీ పెద్ద సమస్య రాలేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో రకరకాల శక్తులు వచ్చాయి కాబట్టి తెలుసో తెలియకో వాళ్ళు ప్రతిదానికి ఆవేశపడిపోయి ప్రతిదానికి ఆవేదన చెందుతూ ఉంటారు, ఉపయోగం లేదు. ఇప్పుడు Jagan గురించి మాట్లాడిన తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాధినేతగా చక్రధారి అని చక్రం తిప్పుతానని ఆయన అభిమానులు ఆయన కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ చక్రధారి చంద్రబాబు నాయుడు ఆయన నినాదాల గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గతసారి 2014 ఎన్నికలప్పుడు సమన్యాయం జరగాలి, రాష్ట్ర విభజనలో అశాస్త్రీయమైంది, అన్యాయం, ఇది ప్రధానమైన నినాదం. అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో అడిగారు. అప్పుడు అమరావతిలో ప్రపంచంలో ప్రథమ శ్రేణి రాజధాని కట్టడం, పోలవరం పూర్తి చేయడం, ఇలాంటివేవో చాలా ఉండేవి. అవన్నీ కూడా ఏ స్థితిలో ఉన్నాయి, వాటి కేంద్రం నుంచి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, అప్పుడు BJP తో జట్టు కట్టిన తెలుగుదేశం పార్టీ తర్వాత ఎంతకాలం 4 ఏళ్ల పాటు ఎలా వాటన్నిటిని సహించి అక్కడే ఉంది, ఇవన్నీ కూడా చరిత్రలో బాగా నమోదై ఉన్న విషయాలు. ప్రత్యేక హోదా అన్నది ప్రాణవాయువు అనుకుంటే ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక Package అని, హోదా సంజీవిని కాదని దాని మీద దాడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు మాటలు కూడా అందరం విన్నాం. అదంతా అయిన తర్వాత ఒకవైపు నుంచి వైసీపీ, వామపక్షాలు, ఆ తర్వాత అంతకుముందు Pavan Kalyan, Janasena, ఒక దశలో Congress, వీళ్ళందరూ కూడా ప్రత్యేక హోదా మీద ప్రత్యేక హోదా సాధన సమితి రకరకాల రూపాల్లో ఆందోళనలు చేస్తున్నా కానీ చాలా కాలం ఆయన సమర్థిస్తూనే వచ్చారు చివరి దాకా కూడా. ఇక జేఎఫ్సీ వేసి ఐఏఎస్ అధికారులు మాజీలు అందరూ కూర్చొని లెక్కలు కూడా తేల్చిన తర్వాతే గత్యంతరం లేదని నెమ్మది నెమ్మదిగా దశల వారీగా అది కూడా బయటికి వచ్చారు. అప్పటి నుంచి రాష్ట్రము Modi మీద విమర్శలు, కేంద్రం వంచన, నమ్మక ద్రోహము, నమ్మి మోసపోయిన, ఇది ప్రధాన నినాదంగా మారింది. ఇది ఒక రెండవ దశ. ఈ రెండవ దశలో కూడా ఆయన ప్రధానంగా BJP ని అనడంతో ఆగకుండా BJP కి వైఎస్ఆర్ పార్టీ ఒక దశ వరకు Janasena తర్వాత తగ్గించారు కానీ అని వాళ్ళను కలిపి అనడం కూడా మొదలుపెట్టారు. అంటే ఈ దశలో Modi మీద పోరాటం, ధర్మ పోరాటం, మర్మ పోరాటం అంటూనే మర్మ పోరాటం వైఎస్ఆర్ పార్టీ మీద లేకపోతే Janasena మీద ఇతరుల మీద ఆయన కేంద్రీకరించారు. ఆ తర్వాత దశలో నేరుగా వెళ్ళి Congress తో, రాహుల్ గాంధీతో కలిసి BJP వ్యతిరేక కూటమి అన్నారు. దేశంలో కూడా Modi విధానాల మీద వ్యతిరేకత ఇదంతా పెరుగుతున్నందువల్ల కొంత స్పందన కూడా వచ్చింది. దాంతో సమావేశాలు అవి జరిపారు. కానీ నిజానికి అవన్నీ కూడా ఎప్పుడు జరిగే సమావేశాలు, ప్రతిపక్షాల సమన్వయ సమావేశాలు అవన్నీ కూడా తను జరిపినట్టు తన సమన్వయంతో 23 పార్టీలను ఒక తాటి మీదకి తెచ్చినట్టు చాలా చాలా చెప్పారు. అది మూడవ దశ. నిజంగా ఇప్పుడు ఎన్నికలు ప్రకటించిన తర్వాత చూస్తే దేశంలో ఏ రాష్ట్రంలో కూడా వామపక్షాలకు సంబంధించిన పశ్చిమ బెంగాల్లో తప్ప ఇంకే రాష్ట్రంలో కూడా Congress పార్టీ ఇతర పార్టీలతో కొత్తగా అవగాహనకు వచ్చినట్టుగా మనకు కనిపించదు. మహారాష్ట్రలో అంటే అది ఎప్పుడూ ఉన్నటువంటిదే. మిగిలిన అన్ని చోట్ల కూడా Congress ఒంటరిగానే ఉంది, ఏకాకిగానే ఉంది. దాంతో ఎవరు కలవడానికి పెద్ద సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు కూడా కలవలేదు. అందుకని మూడవ దశ నినాదం కూడా వెనక్కి పోయింది. మళ్ళీ రఘువీరారెడ్డి, తులసిరెడ్డి తెలుగుదేశం మీద విమర్శలు చేస్తూనే ఉండడం మనం చూస్తున్నాం. ఈ మూడవ దశ అయిన తర్వాత నాలుగవ దశ. ఈ నాలుగవ దశలో సంక్షేమ పథకాలు, వాటన్నిటి కోసం నిధులు, జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రకటించిన నవరత్నాల తరహాలో అమలు జరపడం, ఇవన్నీ కూడా మొదలైనవి. ఇవి మమ్మల్ని కాపీ కొట్టారంటే మమ్మ ఆవే అని వీళ్ళు ఒకరికొకరు చెప్పుకున్నారు. మా వాళ్ళు వస్తారంటే మా వాళ్ళు వస్తారన్నారు. అసలు ఈ సంక్షేమ పథకాలు ముఖ్యంగా పింఛన్ పెంచిన తర్వాత ఇక తిరుగు లేకుండా గెలిచిపోతున్నాం అన్నట్టుగా తెలుగుదేశం నాయకులు అయితే అనుకూలంగా ఉన్న వాళ్ళు హడావుడి చేశారు. కొంత అలాంటి ప్రచారం ప్రభావం కూడా కనిపించింది. పోనీ అక్కడన్నా ఆగారా అంటే అక్కడ కూడా ఆగినటువంటి పరిస్థితి లేదు. అంటే వేలం పాటలాగా మారింది ఇది అని నేను అన్నాను అప్పుడు. 2000 అంటే 3000, 3000 అంటే 4000, ఇలా పోటాపోటీగా చేసుకున్నారు. ఇంత లోపల మొదలైంది ఓటర్ జాల తొలగింపులాగా Data war. Data war కాదు, జూటా వార్ అని నేను చాలాసార్లు చెప్పాను. నా వ్యాఖ్యానాలు ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా విషయాలు తెలుసు. ఇందులో టీఆర్ఎస్ కూడా పాత్రధారి అయింది. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం, దానికి సంబంధించిన మంచెడ్లు అవన్నీ ఇతర చోట్ల నేను వ్యాఖ్యానించాను, వాటిని చూడొచ్చు. కానీ ఏదైనా ఈ క్రమంలో వైసీపీ ఒకవైపు, TDP ఒకవైపు ప్రజలను, రక్తమాంసాలున్న ప్రజలను డేటాగా మార్చి తొలగించేటటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగిందనేది మనకు చాలా స్పష్టమైపోయింది. దీంట్లో ఇతర రాష్ట్రాలను, ఎన్నికల సంఘాన్ని కూడా ఉపయోగించుకునే ప్రయత్నం జరిగింది. ఎన్నికల సంఘం కూడా నిర్లిప్త వైఖరి అనుసరించడంతో ఇప్పుడు మొత్తం ఒక గందరగోళంలో ఓటర్ల హక్కులు, ఓటర్ల ఓటింగ్ స్వేచ్ఛ అనేవి మునిగిపోయినాయి. ఆ దశ ఆ Data war అయిపోయింది. Data war నుంచి ఏకంగా తెలంగాణ టీఆర్ఎస్ తరఫున Jagan పనిచేస్తున్నారు కాబట్టి ఇప్పుడు యుద్ధం నాకు కేసీఆర్కు మధ్యలో అన్నది తాజా నినాదంగా ఉంది చంద్రబాబు నాయుడు. అంటే Jagan మీద అవినీతి కేసులు, లేకపోతే Jagan మీద ఆరోపణలు మాట్లాడితే వాటి గురించి చెప్పడం, జైలుకు వెళ్ళాలనడం ఇది ఒక దశ అయితే, Jagan Modi ఏజెంట్ అన్నది రెండవ దశ అయితే, ఇప్పుడు మూడో దశలో Jagan అనే ఆయన అసలు పక్కకు పోయి నాకు కేసీఆర్కు పోటీ, తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ రామంత రాజ్యం అవుతుందా అదా ఇదా అని రెండు రాష్ట్రాల మధ్యలో ఒక రాజకీయ రణంలాగా ఎన్నికలు చేయటం. 2013-14లో అంటే అప్పుడే విభజించారు, చాలా విషయాల మీద అస్పష్టత ఉంది, సమన్యాయం ఇలాంటివి అనడంలో కొంత ఔచిత్యం ఉంది. 5 ఏళ్ళు పాలించిన తర్వాత అన్ని విధాల అనేక సందర్భాల్లో కేసీఆర్తో భుజాలు రాసుకొని తిరిగిన తర్వాత, టీఆర్ఎస్తో పొత్తు కోసం ప్రయత్నించిన తర్వాత, ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు వచ్చి హఠాత్తుగా రెండు రాష్ట్రాలను ఏదో శత్రు దేశాల్లాగా పరస్పర విరుద్ధమైనవిలాగా చూపించడం ఇది ఎలా సంభవం? పోనీ అదేదో రాజకీయాల కోసం చెప్తున్నారు, కేటీఆర్ Jagan ను కలుసుకున్నారు, టీఆర్ఎస్ వైసీపీని బలపరుస్తుంది కాబట్టి అలా అంటున్నారని మనం సరిపెట్టుకోవచ్చు. కానీ ఎన్నికలు అనేవి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కేసీఆర్కు చంద్రబాబుకు ఎలా ఎన్నికలు అవుతాయి? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడనుకుంటే కూడా kcr వచ్చి అక్కడ పాలించడం సాధ్యమా? Jagan ఎందుకు జాగ్రత్త తీసుకోలేదనేది అదొక ప్రశ్న. కానీ తెలుగుదేశం నాయకుడు రెండు రాష్ట్రాలను పాలించిన వారు, kcr కూడా మంత్రివర్గంలో బాసుగా, పార్టీలో బాసుగా ఉన్నటువంటి నాయకుడు, ఆయన ఇప్పుడు ఈ ఎన్నిక నాకు కేసీఆర్కు మధ్యలోనే 1-2 సార్లు చెప్తున్నారంటే ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియను ఒక విధంగా పక్కదోవ పట్టించడానికి, ఎన్నికల నినాదాలు హైజాక్ చేయడానికి మాత్రమే దారితీస్తుంది. ఎన్నికలు అనేవి ఎప్పుడూ అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా, తర్వాత కేంద్ర ప్రభుత్వం వాటి విధానాల మీద ప్రజల అభిప్రాయానికి ఒక ప్రతిస్పందనగా జరుగుతాయి. అలాగే ఆర్థిక పరిస్థితులు, వ్యవసాయ సంక్షోభము, నిరుద్యోగము, ధరల పెరుగుదల, అత్యాచారాలు, అవినీతి ఆరోపణలు, ఆర్థిక దురవస్థ, ఇలాంటివన్నీ కూడా అక్కడ చర్చకు వస్తాయి. వీటిలో కేంద్రం పాత్ర ఎంత, రాష్ట్రం పాత్ర ఎంత, పార్టీలుగా BJP పాత్ర ఎంత, తెలుగుదేశం ఎంత, ఇవన్నీ కూడా ఓటర్లు తేల్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నిటికీ కూడా Congress పార్టీ పరిష్కారం చూపిస్తుందని చంద్రబాబు నాయుడు ఇప్పుడు భరోసా చూపించవచ్చు. కానీ Congress తో చాలా కాలం గడిపిన ప్రజలు అంత సులభంగా నమ్మే పరిస్థితి ఉన్నది. ఏదైనా కేంద్ర స్థాయిలో BJP కి వ్యతిరేకంగా ఒక లౌకిక ప్రభుత్వం ఏర్పాటు చేయటం అనేది అదొక లక్ష్యం. దానికోసం ఒక ప్రయత్నం అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. అందులో ప్రాంతీయ పార్టీలది ప్రధాన పాత్రగా ఉంటుంది. తెలుగుదేశం దాంట్లో ఉండొచ్చు. కానీ రాష్ట్రంలోకి వచ్చేసరికి పట్టుకు ప్రత్యేక హోదా నిరాకరణ, నిధులు రాకపోవటం, వీటన్నిటి ఈ అన్ని విషయాల్లో ఒక 5 ఏళ్ల పాటు, 4 ఏళ్ల పాటు తెలుగుదేశం BJP తో ఉండటం, అది చింపేస్తే చిరిగిపోయే పేజీ కాదు, చెరిపేస్తే చెరిగిపోయే అధ్యాయం కాదు. దానికి సమాధానం దాటేసి ఎదుటి వాళ్ళ మీద దాడి చేయడం వల్ల ఉపయోగం లేదు. ఇక చివరిది, వైఎస్ఆర్ పార్టీని వైఎస్ఆర్ పార్టీగా ఎదుర్కోకుండా కేసీఆర్ని ఎదుర్కొంటున్నాను, kcr నాకు శత్రువు అని చెప్తే ప్రజలు kcr గురించి ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా తీర్పిస్తారని. kcr ఏ విధంగా అయితే ఆయన అన్నారు Jagan సరిగ్గా చేయడం లేదని, నేను వచ్చి అక్కడికి చేస్తానని. kcr వచ్చి ఆంధ్రప్రదేశ్లో చేయగలిగింది ఏమీ ఉండనట్టే లేదు, ఉండదని చెప్పడానికి బదులు కేసీఆర్కు నాకు పోటీ అని చెప్పడం ద్వారా చంద్రబాబు నాయుడు ఒక విధంగా kcr ప్రచారానికి వైఎస్ఆర్ పార్టీ యొక్క వ్యూహాత్మకమైన తప్పిదానికి మద్దతు ఇచ్చి తద్వారా తన లాభం పొందాలని చూస్తున్నారనిపిస్తుంది. ఈ విధంగా అనుభవజ్ఞుడైన నాయకుడు 5-6 సార్లు ఎన్నికల్లో ప్రధానమైనటువంటి నినాదాలు, స్లోగన్లు మార్చి ప్రజలను గందరగోళపరచాలని చూడటం అనేది ఏమాత్రం ప్రయోజనం లేని విషయం. ఆయన అభ్యర్థుల మీద చాలా కసరత్తు చేశారు, ప్రతి చోట తనే కూర్చున్నారు, నిర్ణయించారు. వాళ్ళ ఆధారంగా ప్రజల ముందుకెళ్ళి తన విధానాలు చెప్పి ఓట్లు అడగవచ్చు. తప్పిదాలు ఉంటే పలానా చేయలేకపోయాను, ఇక ముందు చేస్తారని చెప్పొచ్చు. కానీ ఆత్మస్థుతి పరనిందతో ఎంతసేపు తమను తాము పొగుడుకుంటూ దీన్ని ఏదో Andhra Telangana లేకపోతే kcr చంద్రబాబు అని అనడం అనేది అది కుదిరే కథ కాదు. కేసీఆర్ను టీఆర్ఎస్ను రాజకీయంగా ఎలా ఎదుర్కొంటారు? వైఎస్ఆర్ పార్టీని నుంచి ఇదివరకు ఎమ్మెల్యేలను తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎన్నికల్లో వాళ్ళకి ఎమ్మెల్యేలే రాకుండా చేయగలుగుతారా లేదా, అది తెలుగుదేశం పార్టీ ముందున్న సవాలు. తెలుగుదేశంలో నుంచి కూడా చాలామంది వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళారు కదా, కాబట్టి తెలుగుదేశంలో కూడా అసంతృప్తులు లేకుండా పోలేదు. చాలామంది తప్పనిసరి సర్దుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని చంద్రబాబు నాయుడు కూడా, తెలుగుదేశం నాయకత్వం కూడా అంతా బాగుంది అని ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద దాడి చేయడమే కాకుండా ఈ 4.5 ఏళ్ల పాలనలో ప్రజలకు ఏ మేరకు తమ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చామనేది నివేదించటం, చేయలేకపోయిన వాటిని చేయలేదని చెప్పి సమీక్ష చేసుకోవటం, భవిష్యత్తులో అయినా జరిగేట్టుగా చూడటం. మూడవది కేంద్రం చేసిన అన్యాయంలో తమ వంతు పాత్రకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం, చంపలేసుకోవడం, రేపు పొద్దున కూడా అలా జరగకుండా జాగ్రత్త తీసుకోవడం తప్ప Congress వస్తే అయిపోతుంది అని చెప్పడం. ఒకవేళ Congress కు రావనుకుందాం తగినన్ని సీట్లు, అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి పోరాడి సాధించుకోవాల్సిన వాటిని వాళ్ళు వీళ్ళు వాళ్ళు దయాధర్మంగా ఇస్తారని ఏముంది తేడా? జగన్మోహన్ రెడ్డి అంటున్నారు BJP Congress వీళ్ళలో ఎవరిస్తే వాళ్ళతో కలుస్తామని ఆయన అంటున్నారు. మీరు ఇదివరకు BJP ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మేము Congress దగ్గరికి వెళ్తామన్నారు. రెండింటిలో సారాంశం ఒకటే కదా. కాబట్టి వీటన్నింటినీ ఒక సమగ్రంగా సమీక్షించుకునే బదులు ఉభయ చంద్రుల మధ్య యుద్ధంలాగా kcr వర్సెస్ చంద్రబాబు అన్న పద్ధతిలో కనుక మీరు దీన్ని మరీ ఎక్కువగా ముందుకు తీసుకొస్తే ఓటర్లు మరింత తికమకకు గురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఒక అనుభవజ్ఞులైనటువంటి నాయకులు చేయాల్సినటువంటి పని కూడా కాదు. అది కూడా ఒక అంశంగా రాజకీయంగా వాళ్ళు కలిశారని చెప్పడం వేరే. అందులో కుట్ర అంటే ఎందుకు, అది బహిరంగంగా జరుగుతుందనడానికి కుట్రే ఉంది. కాబట్టి కుట్ర కుట్ర అంటే మిమ్మల్ని ఓడించేవన్నీ కుట్రలు కాదు, అవి రాజకీయ వ్యూహాలు. దానికి ప్రతివ్యూహం ఎలా రూపొందిస్తారు, ప్రజలకు ఎలా మేలు చేస్తారన్నది ఇక్కడ కీలకమైన అంశం తప్ప ఎంతసేపటికి వైసీపీ టీఆర్ఎస్లను దృష్టిలో పెట్టుకొని హడావుడి కుట్రానికి గగ్గోలు పెట్టడం వల్ల ఏం ప్రయోజనం లేదు. అది ప్రజలను పెద్దగా మెప్పించే విషయం కూడా కాదు. కొన్ని తరగతులను, బుద్ధిజీవులను వాళ్ళని ఏమైనా కొంత ప్రభావితం చేయొచ్చేమో కానీ విశ్వాసాన్ని కూడా అది దెబ్బతీసింది. 5 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఇంకా మన మీద వాళ్ళ పెత్తనం సాధ్యమవుతుందా, ముఖ్యమంత్రి గారు ఇలా అంటున్నారేంటి అని ప్రజలకు సందేహం వస్తే అప్పుడు మొదటిగా మోసం వస్తుంది.